నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వివిధ పోటీ పరీక్షలకు హాజరయ్యే యువత ఫిట్నెస్ కోసం రన్నింగ్ ట్రాక్ నిర్మాణం. కేడిపేట ఎస్సై why Tarkeswararao. Police constable, army, navy సెలక్షన్లో పాల్గొనే యువత ఫిజికల్ టెస్ట్ సౌకర్యార్థం కృష్ణదేవిపేట ఎస్సై why Tarkeswararao రన్నింగ్ ట్రాక్, లాంగ్ జంప్ కిట్ను ఏర్పాటు చేయించారు. వివిధ సెలక్షన్లకు వెళ్లే యువత ఫిజికల్ ఫిట్నెస్ కోసం సరైన గ్రౌండ్ లేక ఇబ్బంది పడుతున్నారని కృష్ణదేవపేట ఎస్ఐ why Tarkeswararao ZP హైస్కూల్లో నాలుగు వందలు రన్నింగ్ ట్రాక్, లాంగ్ జంప్ కిట్ను ఎస్ఆర్సీ జాతీయ రహదారి నిర్మాణ సంస్థ కాంట్రాక్టర్లు రంజిత్, సత్యనారాయణ సహకారంతో ఏర్పాటు చేయించారు. రన్నింగ్ ట్రాక్ నిర్మాణానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగభూషణం, పీడి వెంకటరమణ, సెలక్షన్కు హాజరయ్యే విద్యార్థులు సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం నాగభూషణం మాట్లాడుతూ, వివిధ పోటీ పరీక్షలకు హాజరయ్యే యువత ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఈ గ్రౌండ్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు.
వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి. ఆన్ చేసా. మాట్లాడలే.
ఇక్కడ ఇక్కడ నుండి రండి. మీరు అంత ఇసుక ఎవడు వేయలేడండి. నార్మల్ వాడు ఎవడు మనం మాట్లాడుకోండి. మీరు కొద్దిగా చూసుకుంటే డబుల్ తారగా మనకి కొద్ది కప్పి కవర్ చేసుకోండి. ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ నుండి కొద్ది కవర్ చేసుకోండి, దాంట్లో చేసుకొని చేసుకోండి. అంత అంత కాకపోతే ఈ కిట్ వేసుకోండి. సరే, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే జరపక్కర్లేదు, లైన్ చేసుకోండి. ఇక్కడ నుండి నువ్వు ఇక్కడ నుండి లైన్ చేసుకుంటే ఈ మధ్య నుండి వస్తారన్నమాట. ఈ మధ్య నుండి ఈ ఈ రో ఒక రెండు మూడు సార్లు చేస్తే కరెక్ట్ ఈక్వల్ రావాలి తమ్ముడు. ఓకే, క్లోజ్ చేసాను.